అనంతసాగరం మండలం మంచాలపల్లి గ్రామంలోని ఈ నెల పదిహేడవ తేదీన టీడీపీ వైకాపా వర్గాల మధ్య ఘర్షణ జరిగినదని, దీన్ని రాజీ చేసేందుకు నేను ప్రయత్నించానని, అయితే స్థానిక వైసీపీ నాయకులు నాపై కుట్రపూరితంగా పన్నాగం పొందారని తెలుగుదేశం నాయకులు నీలం అంజయ్య ఆరోపించారు. అనంతసాగరం మండలం మంచాలపల్లి గ్రామంలో నీలా నీలం అంజయ్య విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గ్రామంలోని వైకాపా నాయకులు మా వర్గం వారు మురుగునీరు రోడ్లపైకి వస్తున్నాయని అడగ్గా నా వర్గం వారిపై దారుణంగా తిట్టారని, దిక్కున్న చోట చెప్పుకోమని అన్నారని ఆయన అన్నారు. వైకాపా వర్గానికి చెందిన ముప్పై మంది మా వర్గంకు చెందిన వారిపై దాడి చేశారని, ఈ విషయంపై మేము అనంతసాగరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని, వైకాపా నాయకులు నన్ను రాజకీయంగా అణగతొక్కాలనే ఉద్దేశంతో నాపై స్టేషన్లో ఫిర్యాదు చేశారని ఆయన వివరించారు. సోషల్ మీడియాలో నాపై తప్పుడు ప్రచారం చేశారని ఆయన కన్నీటి పర్యంతమయ్యారు.
మాది నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం మంచాలపల్లె గ్రామం. ఈ గ్రామంలో నా హుగా వచ్చిన కాడి నుంచి తెలుగుదేశం పార్టీ కోసము శ్రమ ఆరు నిమిషాలు శ్రమపడి తెలుగుదేశాన్ని ముందంజలో నడిపించే నా పేరు నీలం అంజయ్య, మంచాలపల్లె సీనియర్ నాయకుడిని. ఈ విధంగా జరుగుతున్నప్పుడు కొంతమంది వైసీపీ నాయకులు కొన్ని ఇబ్బందులు పెట్టినా, కొన్ని విధాలుగా నా మీదకి గొడవలకు వచ్చినా సరే అన్నీ సర్దుకొని మన పార్టీ విజయం కోసమని నిన్న విజయం అనేది ఇప్పుడు మూడు ఎలక్షన్లో రెండు ఎమ్మెల్యే ఎలక్షన్, ఒకటి సర్పంచ్ ఎలక్షన్లో విజయాన్ని సాధించడం. కొన్ని సర్పంచ్ ఎలక్షన్ కొంతవరకు మెజారిటీతో పోయింది. ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా నిన్నటి ఎలక్షన్లో కూడా ఘన విజయం సాధించిన మా ఊర్లో. దీన్ని పట్టుకొని అవతల ఉండే కొంతమంది నాయకులు, వైసీపీ నాయకులు, ఒకతను మంజాను, నాటక మంజయ్య, నాటక మంజయ్య మా పక్క ఉన్నట్టు ఉండి మా పార్టీలో ఉండి అతలక వాళ్ళకా డబ్బులు తీసుకొని వైసీపీ వాళ్ళ కాడికి పోయి వాళ్ళకా డబ్బులు తీసుకొని మాకున్న వంద ఓట్లను తీసుకుని వాళ్ళకు దత్త చేసినారు. దానికోసం రాజారెడ్డి కూడా తెలుసు, అతన్ని కూడా అతన్ని అరిశాడు. ఇట్లా చేసిన ఒక అంజయ్య, నాటక మంజయ్య, మంజాను వీళ్ళంతా వైసీపీ నాయకులు. వీళ్ళు మొత్తం కలుసుకొని నా మీద కుట్ర చేసి నిన్ను నన్ను ఎట్టే నిరికిచ్చి నన్ను తొక్కాలని వాళ్ళు చేసిన పన్నాగంలో గత రోజు ఏడో తారీఖు నా పక్క నా నాయకుడిని పదిహేడో తారీఖు మా నాయకుడిని ఆడ వాళ్ళ ఇంటికాడ నీళ్ళు వస్తున్నాయి, ఎందుకు మురికి నీళ్లు మొత్తం వస్తుంటే జ్వరాలు, కొంత బేదులు, కొంతమంది ఆసుపత్రుల్లో డాక్టర్లు కూడా వచ్చిపోయి ఉన్నారు. ఈ గొడవలో వాళ్ళు నీళ్లు వదలకూడదు, ఎందుకు వదులుతావమ్మని కిడ్నీ పేషెంట్ ఎవరు లేరు మా ఊళ్ళో అంతా స్వామికి అడిగిపోయి ఉన్నారు. ఆ వచ్చిన తర్వాత వాళ్ళు నీళ్లు వదిలినాక ఇతను ఒకరు కిడ్నీ ప్రచ ప్రచనతో ఆపరేషన్ చేసుకొని నెల రోజులే వచ్చింది. అతను అడిగాడు, నీళ్లు ఎందుకు వదులుతావని. వదిలితే ఏమి చేస్తావు కావాలని వాళ్ళు గొడవ చేసినారు. దీనికి వాడంటే సరే మనం మా ఊర్లో పెద్ద మనుషులు ఉండారు, ఇద్దరిని పిలుచుకొని వస్తాను ఉండండి, మిమ్మల్ని కానీ వదలమంటే అంటే నేను నిలబడిపోతా, వదలొద్దని అంటే మీరు నోరు మూసుకొని ఆపండి అంటే ఏ నా కొడుకును పిలుచుకొని వస్తావో పిలుచుకొని రాపో, మేము చూసుకుంటాం అని అతన్ని అనంగా, సరే యా కొడుకులు గిడుకులు అనొద్దబ్బని నా నాయకుడు మాట్లాడంగా వచ్చి సొక్కాను పట్టుకొని అతన్ని వాళ్ళిద్దరు చెరసొక సొక్కాలు పట్టుకున్నారు. వెనకన్నే వాళ్ళ తమ్ముడు వచ్చి ఆ కిడ్నీ పేషెంట్ను అతన్ని ఎగిచ్చి తన్ని అతని సావుకు పెద్ద ఇదానికి పోయిచ్చినాడు. ఇప్పుడు హాస్పిటల్ అడ్మిట్ అయ్యి పాపం భార్య భర్తలు ఆసుపత్రిలో ఉన్నారు. ఎక్కడ ఈ పక్క పోయి హాస్పిటల్ తీసుకొని పోతే అతనికి ఎక్కడ ఇంజక్షన్ వేయలేదు. మొత్తం నెల్లూరు పోవాలబ్బా, ఇది మేము వేసేది కాదని రాత్రి రాత్రే పోయాయి. సారు కూడా డాక్టర్ ఫోన్ చేస్తే గవర్నమెంట్ హాస్పిటల్లో మేడంతో మాట్లాడి అడిగి పోండి అని చెప్తే అడిగి పోయి అడ్మిట్ చేసినారు. అది పదిహేడో తారీఖు వాళ్ళు చేసిన ఘోరం. అది మేము చూసుకొని సరే నాయన మనకి గొడవ వద్దు, పొద్దున్నే మనం పెద్దోళ్ళని కూర్చోబెట్టి మాట్లాడదాం, వాడు ఎందుకు వదులుతున్నాడు, గొడవ పెట్టుకుంటే ఊళ్ళో అందరం గొడవ అవుతారు వద్దని ఆపినోని నేను గొడవ వద్దని తెల్లారి పొద్దున్నే మా ఊరు పెద్ద మనుషులు నలుగురిని పిలిపించి ఎందుకు వదిలినావమ్మా నీళ్ళు అని అడిగితే వాళ్ళు నీ కాడికి వచ్చేది ఏందిరా, నువ్వు అసలు ఎవడివి మమ్మల్ని పిలిచేదానికి అని వాళ్ళు ఫస్ట్ వచ్చిన మాటలు మాట్లాడి వాళ్ళు ఏదోదో మాట్లాడినారు. అప్పుడు పెద్ద మనుషులు కూడా పోయి అమ్మ వచ్చి ఏదో చెప్పుకోండి మీరు అని అడిగి పిలిచినా కూడా రాలేదు. సరే రాకపోతే పోయినా అని చెప్పి మేమంతా వదిలేసి సరే ఎల్లవారిపోయినాం. పోయిన తర్వాత ఆ దెబ్బ తగిలిన మనిషి అతని భార్య వాళ్ళ ఇంటికి పోతా ఏదో ఆమె కడుపులో మనతో నా మూడిని కొట్టినారు, ఇప్పుడు ఆసుపత్రికి పోతే ఎవడు సూది లేదని తిట్టుకున్నది ఒక తిట్టు. ఆ మధ్యలో ఏ సంబంధం లేని నాటకం అంజయ్య, ఈ కొమ్మూరు అంజయ్య ఏ సంబంధం లేనోడు వాడికి ఆ నిన్న నీళ్లు పోసుకొని కొట్టుకున్న కొట్టినోడికి ఏ సంబంధం లేదు. అంటే వాళ్ళు ఒకటైతే అయినారే కానీ మనకు వాళ్ళకి సంబంధం లేదు. ఇతన్ని ఏమి అనలే, ఇతన్ని ఏమి చేయలే, ఇదే అవకాశం అని వీళ్ళని ఎట్నో చేయాలని వాళ్ళకి అవకాశం దొరికిందని అతను వచ్చి ఎవరినే నువ్వు తిడుతుండదని చెప్పి ఆడబిడ్డను పట్టుకొని ఆ కిడ్నీ పేషెంట్ను పట్టుకొని కొట్టినాడు. కొడతాని వీళ్ళు అన్నదమ్ములు వాళ్ళు వాళ్ళు ఒక ముప్పై మంది ఇంట్లో ఉన్నారు. ముప్పై మంది మంజాను, శంకరు, ఆ బాలయ్య, ఆ తర్వాత నాటక మంజయ్య, మస్తాను, బుల్లేగి, బుజ్జయ్య అంతా ఒక ముప్పై మంది లోప రాజు, పొట్టి బుజ్జి తెలుసునా, ఈ మొత్తం కూడా వెంకటరమణ, కొమ్మూరి వెంకటరమణ, వీళ్ళు మొత్తం ముప్పై మంది ఆ ఇంట్లో ఉండి ఏడు శాతం వాడిని కొట్టించి వీళ్ళు పోతని వాళ్ళు వచ్చి పడ్డారు. పడి గందరగోళం చేశారు. దానికి కూడా నేను పోయినోని కాదు, ఏ పోండ్రా అని చెప్పి అందరినీ తీసేసి అప్పుడు ఆ గొడవ జరిగేటప్పుడు నేను లేను, అక్కడ టిఫిన్ చేయడానికి పోయినా. దానికి సాక్షి వాళ్ళ మామే సాక్షి, ఆయన నేను ఇద్దరం కలుసుకుని నారాయణ సాక్షి ఇద్దరం కలుసుకొని వచ్చిన తర్వాత అదే ఎందుకు కొట్టుకుంటున్నారని చెప్పి నేను పోయి అందరినీ తీసిన. అది కూడా వాళ్ళ మనసాక్షిగా వాళ్ళని అడగండి, ఈ పొద్దుకైనా నేను కుస్తీకి వచ్చినానా కొట్టినానా అని ఆ కేసు పెట్టిన అతనే ఆ మనిషినే తీసుకురమ్మను ఛాలెంజ్ చేస్తుండా. ఓ అంకమ్మ గుడి కాడు ఉన్నాం, నేను ఆ గొడవలో ఒక్కరిని కూడా చేయి తాకలేదని నేను ప్రమాణం చేస్తా. అతను వచ్చి ఇతనే నన్ను కొట్టింది నిజమని అతన్ని ప్రమాణం చేయమను, నేను ఈ పార్టీ కాదు ఈ ఊర్ని వదిలిపెట్టిపోతా.
అన్యాయంగా నా కెరీర్ దెబ్బతీయాలని వాళ్ళు ఈ పాటు చేసి లాస్ట్ పోలీస్ స్టేషన్కి పోయి కేసు పెట్టారు. పెట్టి పేర్లు ఆరు మంది ఆరు మంది పేర్లు పెట్టారు. సరే పెట్టుకుంటే పెట్టుకున్నారని ఈ పక్క వాళ్ళు ఆరు మంది పెట్టుకున్నారు. దాంట్లో నా జోక్యం ఏమీ లేదు. ఎస్ఐ గారితో మాట్లాడి ఇద్దరిని సాల్వ్ చేయమని చెప్పాను. అవతల రాజీ వాళ్ళు తీసుకొచ్చిన రాజీకి చెప్పాను సాల్వ్ చేయమని. అంతేగా నేను గొడవ పోయినోని కాదు. ఎందుకంటే మన కెరీర్ దెబ్బతిని మన ఊరు బాగుపడాలా, మన ఊర్లో గొడవలు వద్దనుకున్నవాడిని నేను. ఈ విధంగా ఉండంగా వాళ్ళు కచ్చపూరితంగా వాళ్ళు ఏం కడుపులో బాధ, నా జీవితాన్ని నా రాజకీయ జీవితాన్ని నాశనం చేయాలని కంకణం కట్టుకున్న వాళ్ళు ఈ పొద్దు కేసు ఆడ కట్టలేదు, ఎఫ్ఆర్ఐ రాయ రాయలేదు, పేర్లు నిర్ణయించలేదు. వాళ్ళు పెట్టింది ఐదు పేర్లు. ఆ ఐదు పేర్లు కాక నీలం అంజయ్య, నీలం నీలం నీల అంజయ్య, శంకర్ వీళ్ళు మొత్తం కలుసుకొని మమ్మల్ని కొట్టినారని ఈ టీవీకి పేపర్కు ఆడ ఏమి వాళ్ళకాడ కనుక్కోకుండా వాళ్ళకాడ చేయకుండా వీళ్ళు ఇష్టపూర్వకంగా పేపర్కి వేయటం నా జీవితంలో ఇంతవరకు ఎప్పుడు చూడలే. దానివల్ల నా పరువు పోయింది. నేను పది మందిలో తిరిగేవాడిని, ఈ పార్టీ కోసం కష్టపడేవాడిని. ఆ విధంగా ఈ పేపర్ చూడు, ఈ పేపర్లు వేశారు. ఈ పేపర్ వాళ్ళు మన పేపర్ వాళ్ళ కూడా అందరిని అడిగితే వీళ్ళు మాకు తెలియదు అంటున్నారు. తెలిసిన ఈ పేపర్ వేసినోడు కొమ్మూరి మస్తాను, మంజాన కొడుకు. ఆ గొడవ పెట్టి కేసు పెట్టి కొట్టించినోడే, వాళ్ళ కొడుకే ఏపి.